సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? నీ నా జీవితాల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనం దేవుడి ద్వారా నడిపింపబడుతున్నామా? ఎందుకు దేవుడి ద్వారా నడిపింపబడాలి? ఆయన మన జీవితాల్లో ఆనందాన్ని, ఆదరణను కలిగించే దేవుడు. అన్యులు, క్రైస్తవేతరులను దేవుడు ఎందుకు వీరిని కూడా దేవుడుగా భావించాలని కోరుకుంటున్నారు అనంటే ఒక ఆలోచన మన జీవితాలు. సర్వలోకానికి సువార్త ప్రకటించాలి. ఎందుకు ప్రకటించాలి? చేస్తే ఏమి చేస్తారు దేవుడు అనేది తెలుసుకోవాలంటే ఈ వాక్యంలో మనం వినాలి. ఈ వాక్యాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపలకి పాత్రుడైన దేవా, మా సజీవత్వానికి, మా ఆరోగ్యానికి పాత్రుడైన దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరులుగా అనేక బిడ్డల కొరకే ప్రతి శనివారం రోజంతా ప్రార్థిస్తూ వచ్చాం. ఈ రోజంతా మేము గడిపిన ప్రభా ప్రార్థనలను బట్టి మీకు ఎంతో వందనాలు. ఈరోజు ప్రభా మాకు పంపించిన ప్రతి ప్రార్థన అవసరతను మీ పాదాల దగ్గరికి తీసుకుని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా విజయ గారికి ప్రభా, సంజు గారికి వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. రాజ్ కిషోర్ గారు, శ్రీకాంత్ వివాహం కొరకే, సుష్మిత వివాహం కొరకే, రాజారావు గారు ప్రభా, మోజెస్ వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. ప్రకాశం గారు ప్రభా, ప్రేమ అశ్విని గర్భఫలం కొరకై, అశ్విని ప్రెగ్నెన్సీ జాబ్ గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అనుష రమేష్ వారి గర్భఫలం కొరకే, పద్మ గారు ప్రవ్వ, వకుల రాజశేఖర్ ప్రవ్వ వారి ప్రెగ్నెన్సీ కొరకై, ప్రత్యూష గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం ప్రవ్వ, వారి వివాహం కొరకే, రాజు గారు ప్రవ్వ వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి, వ్యసనాల నుంచి విడుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని ప్రవ్వ ఈ సహవాసాల నుంచి కూడా విడుదల దయచేయండి. అదేవిధంగా మాకు యేసు అనుచరులకు పంపిస్తున్న ప్రతి బిడ్డని ప్రభా, మాకు మంత్లీ స్పాన్సర్స్ కానీ, బాక్స్ హోల్డర్స్ కానీ, మా మ్యాగజైన్ చదివే ప్రతి బిడ్డని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని ప్రభా, క్రైస్తవ సమాజాన్ని, ప్రపంచాన్ని అంతటినీ మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రభా మేమేమై ఉండాలో ముందుగా నిర్ణయించిన దేవుడు, మీ నడిపింపులో ఆనందం, ఆదరణ ఉందనే సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు పాల్ రత్నం అంకుల్ గారు ప్రభా, రూతమ్మ గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారు ప్రభా జొన్న వలస విజయనగరం వాస్తవ్యులు, వారి మనవరాలు ఆసియా ప్రేజీ కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డకు మంచి భవిష్యత్తుని, ఆరోగ్యాన్ని దయచేయండి. తల్లిదండ్రులు గర్వించి తల్లిదండ్రులను సన్మానించే కుమార్తెగా బిడ్డను మీరు దీవించమని మేము వేడుకుంటున్నాం.
బర్త్డే అనగానే ఏదైనా జరుపుకోవచ్చు ప్రభువా, కానీ ఒక ఆత్మ ఈరోజు రక్షణ పొందాలని ఇచ్చిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి పాల్రత్నం అంకుల్ గారికి, రూత్ గారికి, వారి కుమార్తె మెర్సీ స్వరూపరాణి, కుమారుడు మైకేల్ జోషి ప్రకాష్ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఈ కుటుంబాలని నిండుగా మెండుగా దీవించండి. ప్రాముఖ్యంగా బర్త్డే జరుపుకుంటున్న ఆసియా ప్రేజీని దీవించి ఆశీర్వదించమని వేడుకున్నాం. ఈ కుటుంబానికి, బర్త్డే జరుపుకున్న బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచరిస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం ఆజ్ఞ, నీవి పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం సూక్తి, రెండు చెడులలో ఏది ఎంచుకోకు, of two devils choose neither. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకు అనుభవంలోకి ఈ కుటుంబాన్ని నడిపించండి. పాపని ఆసియా ప్రేజిని నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటాం. అదేవిధంగా ప్రభువా, మరొక కుటుంబం ఈరోజు వారి భర్త జ్ఞాపకార్థంగా, వారి తండ్రి జ్ఞాపకార్థంగా చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి ప్రభువా, మనుషులు బ్రతుకున్నప్పుడు మర్చిపోయే రోజుల్లో ఉన్నాం, కానీ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటూ గొప్పగా పెంచిన తల్లిదండ్రులై దేవుడి సన్నిధిలో చేరి వారి తల్లిదండ్రులని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభువా, ఈరోజు మిస్టర్ అండ్ మిస్సెస్ పాల్ రత్నం గారు మరియు మేరీ కమలారత్న కుమారి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి బిడ్డలు తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు ప్రభువా. వారి బిడ్డలు ప్రభువా దేవానందన్ గారు, రత్నకుమారి గారు, కరుణశ్రీ గారు, అరుణ కుమారి గారు, ప్రవీణ్ గారు, కమల కుమారి గారు, రాజారత్నం గారిని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలుగా ప్రభువా దేవుడి సన్నిధిలో ఉన్న తల్లిదండ్రులని పాల్ రత్నం గారిని, మేరీ కమల కుమారి గారిని జ్ఞాపకం చేసుకున్నాం. తల్లిదండ్రులు ప్రభువా ఏ విశ్వాసంతో జీవించి ఏ విశ్వాసం ద్వారా సర్వలోకము సువార్త ప్రకటింపబడాలి అని వారు దేవుడి ద్వారా నడిపింపి దేవుడిలో ఆనందాన్ని ఆదరణ పొందారు. బిడ్డలు కూడా ఈరోజు అదే గొప్ప కార్యం చేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఈ వాక్యం విని ఒక్క ఆత్మైన రక్షణ పొందాలి, ఒక్క ఆత్మైన దేవుడిలో పునరుద్ధాన శక్తి పొందాలని మేము నమ్ముచు ఈ కుటుంబాలని మీ చేతులకు అప్పచెప్తూ, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పచెప్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? వాతావరణం అస్సలు బాగాలేదు. ఒకరోజు భయంకరమైన ఎండ, ఒకరోజు భయంకరమైన చెమట, ఒకరోజు భయంకరమైన గాలి, తర్వాత బహుబలమైన వర్షాలు. ఇవన్నీ ఒకవైపు ఉంటే విషజ్వరాలతో బాధపడుతున్నారు చాలామంది బిడ్డలు. నా కుమారులు కూడా 2 మార్లు జ్వరాలు వచ్చాయి. మీరు కూడా జాగ్రత్త. ఈ జ్వరాల కాలంలో చాలా జాగ్రత్తగా మనము జీవించాలి. ఎలా జాగ్రత్తగా జీవించాలి? మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా జీవిస్తేనే ఆ జ్వరాలు రాకుండా, జ్వరాలు వచ్చిన వాటిని ఎదుర్కొనే విధంగా మనము జీవించగలుగుతాం. ఇది మనకు తెలిసిన సత్యం కదా.
బాగా చల్లగా ఉంది అని అనగానే స్వెటర్లు వేసుకుంటాం, బాగా వర్షంగా ఉంది అని అంటే రెయిన్ కోట్లు వేసుకుంటాం, లేకపోతే బయటకు వెళ్ళి వచ్చి రాగానే తడిసిపోయగానే తల దుడుచుకుంటాం, అవన్నీ చేస్తుంటాం కదా. అనగా ప్రస్తుతం మన ప్రవర్తన భవిష్యత్తులో మనం ఏ విధంగా ఉండబోతామో అనేది తెలియజేస్తుంది. కాబట్టి వర్షాలు పడుతున్నా ఐస్ క్రీములు తిన్నా, వర్షాలు పడుతున్నాయని కూల్ డ్రింకులు, చల్ల ఐటములు తిన్నా, అది ఎలాగైనా భవిష్యత్తులో మనకి ఏదో ఒక రీతిలో మనకి రిటర్న్ వస్తుంది. ఈరోజు నేను చెప్పేది కూడా ప్రస్తుత ప్రవర్తన ఇప్పుడున్న తరంలో ఎంత భయంకరంగా ఉందో తెలుసా? నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, ఈ పక్కనున్న వీడియోని చూడండి. ఒక పాముకి గాయం కలిగింది. ఒక పాముకి గాయం కలిగినప్పుడు ఆ పాముకి ఆ గాయాన్ని అక్కడున్న పాము పట్టే వ్యక్తి గాయము అదంతా దానికి మందు రాసి కట్టుకట్టి అన్నీ చేశాడు, అంతా బాగానే ఉంది. కానీ ఆ పాముని కాపాడి ఆ గాయము మానేటట్టు చేసిన వ్యక్తినే ఆ పాము ఏం చేసింది చూసారా? కాటేసింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గ్రహించవలసింది ఏంటిదో తెలుసా? మనము వెన్నుపోటు తిన్నదాన్ని బట్టి మనం చనిపోం. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనము వెన్నుపోటు తిన్నదాన్ని బట్టి మనం చనిపోం. వెన్నుపోటు ఎవరు పొడిచారో అనేది తెలిసినప్పుడు మనం చనిపోతాం. అనగా when we are stabbed we won't be killed, but the person who stabbed us that kills us more. కాబట్టి ఈరోజు నీ నా జీవితాలు గ్రహిస్తే ఇలానే ఈ తరంలో మనం ఉన్నాం. ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో, ఎవరైతే మనకు కష్టాలలో సహాయపడతారో, ఎవరైతే మన జీవితాల్లో ఎవ్వరు లేనప్పుడు మనకు తోడుంటారో, ఎవరైతే మన సొంత వారు మనల్ని అవమానించి నిందించినప్పుడు మన తోడు నిలబడతారో, వారినే మనం కాటేసే విధంగా, వారినే మనం మర్చిపోయే విధంగా మనం బ్రతుకుతుంటాం. కానీ నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీతిని అనుసరించాలి, న్యాయ విధి కలిగి మనం జీవించాలని దేవుడు ఎంతో బలంగా హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఆ నీతి కలిగిన జీవితాన్ని మనం జీవిస్తున్నామా? సహాయం చేసిన చెయ్యునే కాటి వేసే విధంగా, పాలు దాగిన రొమ్మునే కొట్టే విధంగా, తల్లిదండ్రులతో కానీ, భార్యతో కానీ, భర్తతో కానీ, బిడ్డలతో కానీ, అతి ముఖ్యంగా దేవుడితో ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈ వ్యక్తి ఏ పామునైతే కాపాడాడో ఆ పాము కాటుకే చనిపోయాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ సొంత వారు నిన్ను కాటేసే విధంగా, నీ సొంత వారే నీకు వెన్నుపోటు పోసే విధంగా ఉన్నా నీ తోడు నిలబడే దేవుడు ఉన్నారు. ఆ దేవుడు సమస్త శ్రమల నుంచి నిన్ను కాచి కాపాడి ఈరోజు నీ ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తులో నీ ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయి. కాబట్టి నీ ప్రవర్తన దేవుడికి మహిమార్థంగా, నీతిగా, న్యాయంగా ఉండులాగున దేవుడు నడిపించి దీవించునుగాక. మీ జీవితాల్లో ఎలాంటి పాములు మనుషుల రూపంలో ఉన్నా, ఎలాంటి వెన్నుపోటులు నువ్వు అనుకోని మనుషుల ద్వారా నువ్వు పొందినా, దేవుడు అన్నీ మానిపించి నీ జీవితాలు ఆశీర్వదించునుగాక. ఆ కార్యం జరగాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ శ్రేయోభిలాషులం, మీ తోటి విశ్వాసులమైన జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను మీ కొరకు ప్రార్థించే యేసు అనుచరులని కుటుంబం, యేసు అనుచరులు మన ప్రియతమన్న జోషన్న గారు దేవుని యొక్క ప్రేరేపణ, దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా ప్రారంభించిన యేసు అనుచరులనే కుటుంబం మీతోనుంది. ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీకోసం మేము ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తు ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయి. The present behaviour will decide the future blessings అనేది మనం గ్రహించాలి. నీతితో న్యాయంతో జీవించండి. ఈరోజు ఈ కాలంలో, వర్షాకాలంలో మనం కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు తాగితే ఏ విధంగా ఎలాగైనా జ్వరాలు వస్తాయో ఆ విధంగా రాకుండా, మన జీవితాల్లో ట్రాన్సల్స్ వస్తాయో అవి రాకుండా ఇప్పుడే జాగ్రత్త పడదాం. ఏది వచ్చినా ఎదుర్కొనే ఇమ్యూనిటీ వచ్చే విధంగా దేవుడు నడిపించి మీ జీవితాల్లో ఉన్న జ్వరాలని, మీ జీవితాల్లో ఉన్న విషపూరితమైన మనుషుల నుంచి దేవుడు తొలగించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయాన్ని దేవుడు అద్భుత రీతి ద్వారా మనతో మాట్లాడారు. ఈరోజు యెషయా గ్రంథం 56వ అధ్యాయాన్ని మనం ధ్యానించబోతున్నాం. ఈ 56వ అధ్యాయంలో మనం ధ్యానించబోయేది మొదటి 8 వచనాలు మనం ధ్యానిస్తాం. దాంట్లో ఈరోజు ప్రాముఖ్యంగా కొన్ని వచనాలు మనం ధ్యానిస్తాం. మొదటి 2 వచనాలు మనం గ్రహిస్తే ఈ 2 వచనాలలో దేవుడు ప్రస్తుత ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అనేది మనకి తెలియజేస్తున్నారు. బ్రదర్, యెషయా గ్రంథంలో ఇప్పుడేంటిది అని చెప్పొచ్చు. మనం దాన్ని మన జీవితాల్లో అన్వయించుకునే విధంగా, అనగా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇవన్నీ రాయించినప్పుడు ఆ కాలంలో ఉన్న పరిస్థితుల్లో రాయించింది, ఆ కాలంలో ఉన్న పరిస్థితులు ఈరోజు మన జీవితాల్లో కూడా అన్వయించుకునే పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయి అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈ మొదటి 2 వచనాలు నేను చదువుతాను, వినండి. యెషయా గ్రంథం 56వ అధ్యాయం మొదటి 2 వచనాలు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడించుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయావిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగ్గపట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. ఇక్కడ మనం గ్రహించాలి, ప్రస్తుత ప్రవర్తన అనేది నేను ప్రాముఖ్యంగా చెప్తున్నాను. నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నది అనే మాట ఇక్కడ రాయబడింది. రక్షణ వచ్చేసి క్రీస్తు రూపంలో వచ్చే మనకి రక్షణ కలిగే అవకాశం దయచేసి మన పాపాలని ఒప్పుకునే అవకాశం దయచేయబడ్డది. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం 2 విషయాలు గమనిస్తే ఎంతో ఎంఫటిక్గా ఎంతో దాంట్లో ఒత్తిడి చేసిన మాట ఏంటిదనగా నీతి న్యాయవిధి. అనగా మీరు గ్రహించండి, ఫస్ట్ రక్షణ గురించి ఆలోచిస్తాం.
రక్షణ అనేది మన జీవితాల్లో ఉచితంగా ఇవ్వబడింది. ఈ రక్షణ మన జీవితాల్లో ఉచితంగా ఇవ్వబడింది దేనికి అనగా మన జీవితాల్లో పశ్చాత్తాప పొందాలి. నేను చెప్పే మాట, we need to repent. మనం పశ్చాత్తాప పొంది మన పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించాలి. కేవలం పశ్చాత్తాప పొంది మనం పరిశుద్ధ జీవితాన్ని జీవించకపోతే రక్షణకి అర్థం లేకుండా మనం జీవిస్తుంటాము అనేది గ్రహించాలి. బైబిల్లో మీరు గ్రహిస్తే చాలామంది పశ్చాత్తాపపడ్డారు, చాలామంది పశ్చాత్తాపపడ్డారు, కానీ పరిశుద్ధమైన జీవితాన్ని వారు జీవించలేదు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం రిపెంటెన్స్ పొందాక మనం పరిశుద్ధమైన జీవితంలో జీవించడానికి దయచేయాలి. ఈ పరిశుద్ధమైన జీవితంలో రెండు ప్రాముఖ్యమైన అంశాలు ఏంటిదనగా నీతిగా న్యాయంగా మనం జీవించాలి. రైచియస్ అండ్ జస్టిస్ అనేది చాలా ప్రాముఖ్యంగా మనం ఇక్కడ గ్రహించాలి. రైచియస్ అనే మాటలు మనం గ్రహిస్తే దేవుడికి నచ్చినట్టు, దేవుని వాక్యానికి విధేయులుగా మనం జీవిస్తున్నట్టు మనం జీవించడము అనేది చాలా ప్రాముఖ్యమైనది అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారు మనం ఆలోచించండి. పశ్చాత్తాప పొందాము, పశ్చాత్తాప కార్యక్రమాలలో మనం పాల్గొంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ ఎంతమంది పరిశుద్ధంగా జీవిస్తున్నాం, ఎంతమంది నీతిగా మనం జీవిస్తున్నాం, ఎంతమంది దేవుడికి ఇష్టలుగా, దేవుడికి నచ్చినట్టుగా, దేవుని వాక్యానికి సమీపంగా, దేవునికి సమీపంగా జీవించే విధంగా మనం జీవిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యంగా ఆలోచించాలి. ఎప్పుడైతే నీతిగా మనం జీవిస్తామో న్యాయవంతంగా కూడా మనం జీవిస్తూ ఉంటాము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ విశ్రాంతి దినమును అనుసరించుట అనే మాట రాయబడింది. ఎస్, సబ్బాత్ డే అనే మాట రాయబడింది. ఇక్కడ మనం గ్రహించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటిదనగా, ఎప్పుడైతే మనము దేవుని యందు రక్షణ పొందుతామో దేవుని ఆజ్ఞలన్నింటినీ ఎంతో బలంగా, పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా మనం పాల్గొంటాం. ఈ యెషయా గ్రంథంలో రాయబడ్డది ఆ కాలంలో ఉన్న వారికి ధర్మశాస్త్ర పరంగా నిర్గమకాండం 20వ అధ్యాయ పరంగా విశ్రాంతి దినము అనుసరించుట ఎంతో ప్రాముఖ్యమైనది. అనగా దీన్ని అనుసరించడాన్ని అంటే అర్థం ఏంటిది? దేవుని యొక్క నిబంధనని అనుసరిస్తున్నాం, దేవుని యొక్క నిబంధనని మనం నమ్ముతున్నాం, దేవుని యొక్క నిబంధనని మనము విశ్వసించి దానికి అనుగుణంగా మనం జీవిస్తున్నాము అనే దానికి సాదృశ్యం. ఇక్కడ ఈ రోజుల్లో మనం గ్రహిస్తే, ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో మనం గ్రహిస్తే, రక్షణని మన జీవితాల్లో పశ్చాత్తాప పొంది పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా మనం జీవిస్తున్నామా? దేవుని నూతన నిబంధనని మనము నమ్మి నూతన నిబంధన అనుగుణంగా మనం జీవిస్తున్నామా అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ నూతన నిబంధనకి తగ్గట్టు మనం జీవించాలి, దాన్ని అనుసరించాలి అంటే కేవలం విశ్రాంతి దినం అనగా కేవలం ఆదివారం సంఘానికి వెళ్తే కుదరదు. ఇది నేను చెప్పే మాట. చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ఇది చాలా జాగ్రత్తగా ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో మీరు ఆలోచించాలి. ఇది మన జీవితాల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, మనం ఆదివారం సండే చర్చికి వెళ్ళిపోయి ఆదివారం సండేలో మనం వర్షిప్లో లేకపోతే వాక్యంలో పాల్గొని మనం దేవుడి యొక్క నూతన నిబంధనని నమ్ముతున్నాము, నేను పశ్చాత్తాప పొందాను అనే విధంగా ఉండదు.
ఆదివారము మనం దేవుడి సన్నిధిలో వాక్యం విన్నాము, మన జీవితాల్లో పశ్చాత్తాప అనుభవం పొందాము అనంటే దానికి తగ్గట్టు దినదినము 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 పరిశుద్ధంగా మనం జీవించాలి. తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు మీరు ఆలోచించండి. ఆశీర్వాదాలు కావాలనే ప్రాకుళ్ళాట, ఆశీర్వాదాలు స్వస్థతలు కావాలి అనే ఒక వాంఛ, ప్రతిరోజు మనం పరిశుద్ధంగా జీవించాలనే వాంఛ ఉందా? God will definitely bless. ఆయన ఆశీర్వాదాలకి కారణభూతుడైన దేవుడు, ఆయన మనల్ని ధన్యతలో జీవించేటట్టు చేయగలిగిన దేవుడు. ఆయన మనల్ నుంచి కోరుకునేది నీతిగా న్యాయంగా దినదినము పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటున్నారు. ఈరోజు మనం ఆ విధంగా జీవిస్తున్నాం. ఆలోచించండి మన జీవితాలలో ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? నీ ఆలోచనలు ఏ విధంగా నడిపిస్తున్నాయి? ఈరోజు ఎక్కడ చూసినా ఎంత బాధాకరం. ఒక బ్యాట్ కోసం 27 కోట్లు ఒక 10 సంవత్సరాలు పాపని చంపే ఒక్క పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. డబ్బుల కోసము లేకపోతే వేధిస్తున్నారని చెప్పి ముక్కలు ముక్కలుగా నరికే రోజుల్లో మనం ఉన్నాం. ఒక మాటను పట్టుకొని విడాకులు ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నాం. ఒక మాటను పట్టుకొని అక్రమ సంబంధాల్లో వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. ఎవరో ప్రవర్తనను తీసుకొచ్చి మనపై రుద్ది మనతో కొట్లాడే పరిస్థితులు ఉన్నాం. ఇంకా బాధాకరం, ఈ వీడియోలో చూడండి, ఇంకా బాధాకరం. ఎవరికైతే మనం సహాయకరంగా ఉన్నామో, ఎవరికైతే వారి కష్టాలలో మనం తోడుగా ఉన్నామో, ఎవరైతే గాయపడి ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో అలాంటి సమయంలో మనం తోడుండి సహాయపడ్డామో, వారే మన గోతులు దవ్వేవారుగా ఉన్నారు, వారే మనల్ని కాటేసేవారుగా ఉన్నారు, వారే మనల్ని నిందించేవారుగా ఉన్నారు, వారే మన జీవితాల్లో మనల్ని బాధ పెట్టేవారుగా ఉన్నారు, వారే మన జీవితాల్లో మనకు అమర్యాదగా ఇచ్చేవారుగా ఉన్నారు. ఈ వీడియోలో పాముకి మనిషికి తేడా లేకుండా అయిపోయింది. మీరు ఆలోచించాలి, పాముకి మనిషికి తేడా లేకుండా అయిపోయే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. కానీ నా విజ్ఞాపన, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకల్, ఆంటీ, నేను చేతులు జోడించి విజ్ఞాపిస్తున్నాను, మన జీవితంలో ప్రస్తుత ప్రవర్తన చాలా ప్రాముఖ్యం. The present behaviour will decide the future blessings అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఏ విధంగా ఆలోచించాలి తెలుసా? The world will live without you. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకం నువ్వు లేకుండా ముందు కొనసాగుతుంది, కానీ నీవు నేను దేవుడు లేకుండా ముందు కొనసాగలేము అని అంత విశ్వాసంలో మనం జీవించాలి. అంత గొప్ప నమ్మకంతో మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి. కాబట్టి రెండు వచనాలు చాలా ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది. ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తులో కలిగే ఆశీర్వాదాలకి కారణము అనేది మనం గ్రహించాలి. మనం రెండోది మనం ఈరోజు గ్రహిస్తే 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం గమనిస్తాం. మీరు అనుకోవచ్చు, ఏ మూడు ఏ వచనాలు బ్రదర్ అని ఇప్పుడే టీవీ దగ్గరకు వచ్చిన వారు అడుగుతుండొచ్చు. కానీ నేను చెప్పే మాట చూడండి, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 3వ వచనం నుంచి 5వ వచనం. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకోవద్దు, షండుడును నేను ఎండిన చెట్టని అనుకోవద్దు.
నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన నా ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా ఇంటిన నా ప్రాకారములోనున్న ఒక భాగమును వారికిచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఇక్కడ మనం గ్రహించవలసింది రెండోది, ఫస్ట్ది ప్రజెంట్ బిహేవియర్, రెండోది దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప ఎంత గొప్పగా ఉంది అని అంటే, నేను ఇందాక ఒక మాట చెప్పాను, మన జీవితాల్లో ఏ ఆలోచన ఉంటుంది అని అంటే, ఇప్పుడున్న పరిస్థితుల ఆలోచన ఏంటిదంటే ఎడారి మతం, విదేశీ మతం, విదేశీ దేవుడు అనే విధంగా ఉంటుంది. యెషయా భక్తుడు ఆ కాలంలోని, అనగా క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల ముందే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ ద్వారా ఈ విధంగా రాశారు. అన్యుడు, షండులు అనే మాట, అనగా ఫారినర్స్ అండ్ యూనక్స్. అంటే దీంట్లో ఒక దీని డిఫరెన్స్ యూనక్స్కి ట్రాన్స్జెండర్స్కి, అనగా ఇక్కడ షండులకి హిజ్రాలకు ఉన్న తేడా చాలా స్లైట్ మైన్యూట్ డిఫరెన్స్ ఉంది. ఎందుకు అనగా షండులు అనేవారు ఏ విధంగా ఉంటారంటే, వారు ఒక ట్రీట్మెంట్ తీసుకోవడం, లేకపోతే వారికి ఒక యాక్సిడెంట్ జరగడం, లేకపోతే వారిని ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పీపుల్గా వారిని పిలువబడతారు, అనగా అంగవైకల్యం కలిగిన వారు అని వారిని పిలుస్తుంటారు. ఇక్కడ మనం 3 నుంచి 5 వచనాల వరకు గమనిస్తే వారు దేవుణ్ణి నమ్మారు, వారు దేవుడు చెప్పినవన్నీ అనుసరించారు. వారి జీవితాల్లో ప్రాముఖ్యంగా మనం గ్రహిస్తే వారు చేసిన గొప్ప పని ఏంటిదనగా దేవుడి దగ్గరికి వారు వచ్చారు. కానీ ఇక్కడ రాయబడ్డ మాటలో ఒక అర్థాన్ని మనం గ్రహిస్తే, వీరికి ఫలించని వారుగా బ్రతుకుతారు ఈ పురుషులు. ఈ పురుషులు ఫలించని వారిగా వారికి ఒక సిగ్గు కలిగే పరిస్థితి ఏంటిదనగా, వారు పిల్లల్ని జన్మించలేని పరిస్థితుల్లో ఉంటారు. ఆ కాలంలో షండులు అనేవారు, యూనక్స్ అనేవారు అనేకులు చాలామంది ఆ కాలంలో ఉండేవారు. కానీ ఎప్పుడైతే వారు దేవుడి దగ్గరకు వచ్చారు, ఎప్పుడైతే వారు దేవుడి యొక్క నిబంధనని వెంబడిస్తూ వాటిని నమ్మకంగా వారు చేస్తూ వచ్చారు, నేను చెప్పే మాట దేవుని కృప అందరికీ అనడానికి ప్రాముఖ్యమైన కారణం చెప్పే మాట మీరు గమనిస్తే, ఈ షండులు ఇక్కడున్న అన్యులు అనగా ఫారినర్స్ అండ్ యూనక్స్. ఎప్పుడైతే అన్యులుగా ఉన్నవారు, షండులుగా ఉన్నవారు, వారు ఏమి చేశారంటే దేవుని కృప పొందడానికి, అనగా మనము పని చేస్తే, మనం కష్టపడితే దేవుని కృపను పొందుకోలేం. దేవుని కృప ఆయన చిత్తానుకూలంగా ఉంటుంది. కానీ మన జీవితంలో ఆయన కృపకు తగ్గట్టు మనం జీవించడానికి మనం ప్రయత్నించాలి. ఇక్కడ షండులు కూడా మనం గ్రహిస్తే they were committed and they were obedient అనేది గ్రహించారు. వారు ఆ నిబంధనకి ఎంతో కట్టుబడి ఉన్నారు, వారు విధేయులుగా వారు జీవించారు.
ఈరోజు మన జీవితాల్లో గ్రహించండి, ఆ నిబద్ధ కట్టుబడి దేవుని వాక్యానికి, దేవుడి యొక్క ఆజ్ఞలకి కట్టుబడి మనం జీవిస్తున్నామా, విధేయత కలిగి మనం జీవిస్తున్నామా ఆలోచించండి. ఇక్కడ దేవుడు ఎంత గొప్ప కృప చూపెట్టి వారిని ఆశీర్వదించారు అని అంటే, వారు ఫలభరితమైన జీవితం ఉండదు వాళ్ళకి. ఎందుకనగా వారు శారీరకంగా వైకల్యం కలిగిన వారు, లేకపోతే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నవారు, లేకపోతే యాక్సిడెంట్ వారు వారి జీవితాల్లో షండులు అవుతారు. అలాంటి పరిస్థితుల్లో వారి జీవితంలో ఫలభరితంగా ఎండిన చెట్టు అని అనుకోకుండా అనే రీతిలో ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటిదంటే, మీరు నేను చెప్పినది అనుసరించి కట్టుబడి జీవించారు, వారు ఎంతో విధేయతగా జీవించారు. కాబట్టి the fruit bearing, ఇక్కడ మీరు గ్రహించాలి, the fruit bearing శారీరక ఫలం కాకుండా ఆధ్యాత్మికంగా ఫలించేవారుగా, అనగా వారి జీవితమే అనేకుల్ని ప్రేరేపించే విధంగా, షండులుగా వారు బ్రతుకుతున్న వారి జీవితం అనేకుల యొక్క సంతానాన్ని వారి జీవితంలో ఫలభరితంగా ఇచ్చే విధంగా దేవుడు వారిని చేస్తానని చెప్పి అంటున్న మాట. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఎంత అంగవైకల్యం మన జీవితాల్లో ఉన్నా మన ఆలోచన అంగవైకల్యం కలిగి ఉండకూడదు. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో అందరు కాళ్ళు ఉన్నవారు పరిగెత్తుతున్నారు. ఒక పాప కాళ్ళు లేకపోయినా హ్యాండిక్యాప్డ్గా ఉన్నా కూడా పరిగెత్తడానికి ట్రై చేస్తుంది. The real disability మీరు చెప్పాలా, నిజమైన అంగవైకల్యం ఏంటిదో తెలుసా? మన శరీరంలో కాదు, మన ఆలోచనలో ఉంటుంది. ఈ రోజుల్లో సమాజంలో అదే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎడారి మతం దేవుడు, ఫలానా మతం దేవుడు అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ ఇక్కడ దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటిది? వారికి ఒక ప్రత్యేక స్థానం వారికి ఇచ్చారు. కుమారులు కూతుర్లు అనిపించుకునే దానికంటే వారికి ఒక నిత్య నిబంధన వారితో చేసి ఒక మంచి పేరు, ఒక మెమోరియల్ కవనెంట్ వారి జీవితాల్లో చేసే విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే అర్థము, నీ నా జీవితాలు గ్రహించవలసింది ఏంటిదనగా, వారు కమిటెడ్, వారి జీవితాల్లో ఒక పట్టుదలతో దేవుడు చెప్పినవన్నీ కమిటెడ్గా చేశారు, ఒబీడియన్స్తో వారు చేశారు. ఈరోజు నీ నా జీవితాలు ఆ విధంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి నూతన నిబంధన అనగా దేవుని దాసుడు యేసు ప్రభువారు ఆయన రక్తాన్ని దారపోసి ప్రపంచంలో ఉన్న వారికి రక్షణ అనేది వారికి ఉచితంగా ఇచ్చారు. ఆయన దగ్గరికి ఎవ్వరు వచ్చినా ఆయన హద్దుకునే దేవుడు. ఏ అంగవైకల్యం ఉన్నా, ఏ మానసిక వైకల్యంగా ఉన్నా, నీ జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎవరైనా, నువ్వు షండుడువైనా, నువ్వు ఫలానా ఫలానా ఎవరైనా పర్వాలేదు, దేవుడు నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వీడియోలో చూపెట్టినాడు, నీ ఆలోచనలో నువ్వు అంగవైకల్యం కలిగిన వాడు, you are disable in your thoughts. ఈరోజు సమాజం ఆ విధంగానే ఉంది. కాబట్టి నేను చెప్పే మాట, ఆయన కృపకు అర్హులుగా మనం జీవించాలి. ఆయన కృప పొందుకునే విధంగా జీవించాలంటే మన ప్రస్తుత ప్రవర్తన దేవుడి యందు కమిటెడ్గా మనం జీవించాలి. ఒబీడియంట్గా జీవిస్తే దేవుని కృప ఎంతో గొప్పది. ఆయన కృపలో జీవించి ఆయన కృప మన జీవితాల్లో కుమ్మరించే అవకాశం ఉంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో ఈరోజు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? ఈ పాము వలె ఉందా నీ ప్రవర్తన?
గాయము కలిగింది, గాయం మాన్పినవాడు, గాయం మానిపి బాగా చూసుకున్నవాడిని పాము కాటేసింది, మరణానికి కారణమైంది. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ క్షేమం కోరినవారు, నీకు గురించి మంచి ఆలోచించిన వారు, నీ జీవితంలో నువ్వు ఒక మంచి స్థాయిలో ఉండాలని, నీ కష్టకాలంలో, నీ అనారోగ్యంలో, నీ బాధలో, నీ ఒంటరితనంలో నీకు సహాయం చేసిన వారి గురించి నువ్వు చెడు మాట్లాడుతున్నావు. అక్కయ్య అన్నయ్య, ఏ భర్త అయితే నీతో నిలబడ్డాడో, ఏ భార్య అయితే నీతో నిలబడిందో నీ కష్టకాలంలో, ఈరోజు వారిని నువ్వు మోసం చేసి జీవిస్తున్నావు. నువ్వు సంఘానికి వస్తున్నావు, సంఘానికి వచ్చి ప్రార్థనలో ఉంటున్నావు, నువ్వు ఒక ఆచారపూర్వకంగా వస్తున్నావు. కానీ దేవుడు అంటున్నది దినదినము నీతిగా జీవించాలి, దినదినము నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడే నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలను చూడగలుగుతావు. ఈరోజు నీ నా జీవితాలు ఏ మతానికి మనం చెందినా, ఎలాంటి వైకల్యం మనం చెందినా, ఈరోజు ఇక్కడ గమనించాను మన ఆలోచనలో వైకల్యం. ఈ పాప కాళ్ళు ఉన్నవారితో కాళ్ళు లేని పాప పరిగెత్తడానికి ప్రయత్నిస్తుంది. ఈరోజు నీ తలంపులు ఆ విధంగా ఉన్నాయేమో, నువ్వు క్రీస్తు దగ్గరికి రా. తమ్ముడు చెల్లెమా, ఈరోజు ఎవరు వింటున్నా, మీరు క్రీస్తు గురించి ఎన్ని మాటలు మాట్లాడినా, ఏది మాట్లాడినా, గాడ్ లవ్స్ you. నేను చెప్తున్నాను, మీరు ఏ మతమైన వారైనా పర్వాలేదు, మీరు ఎలాంటి వారైనా పర్వాలేదు, మీకున్న మతంలో మీ దేవుడు గొప్ప కాదనట్లేదు, కానీ మాకు క్రీస్తు గొప్ప. ఆయన అందరికీ దేవుడు అని మేము నమ్ముతున్నాం. ఈ అధ్యాయం ద్వారా క్రీస్తు ప్రపంచానికి, సర్వ సృష్టి సర్వలోకంలో ఉన్న వారికి ఆయన దేవుడు. ఆయన రక్తాన్ని ధారపోసి ఒక షండుడిని ప్రేమించిన దేవుడు, ఒక అన్యుడికి షండుడికి ప్రత్యేక స్థానం ఇచ్చిన దేవుడు. ఆ అన్యుడు ఆ షండు ఫలభరితంగా లేకపోయినా వారి విశ్వాస జీవితం ద్వారా ఫలాన్ని ఇచ్చే విధంగా దేవుడు దీవించే దేవుడు. ఎండిన వారుగా మీ జీవితాల్లో ఈరోజు మీరుంటే, వైవాహిక జీవితంలో ఎండిన వారిగా ఉంటే, కుటుంబం జీవితంలో ఎండిన వారు ఉంటే, దేవుడు మీ జీవితాన్ని ఫలభరితంగా చేయునుగాక. దేవుడు నీ జీవితాల్లో గొప్ప పేరుతోని గొప్ప ఆశీర్వాదాలతో జీవించునుగాక. గొప్ప పేరుతో గొప్ప ఆశీర్వాదాలతో దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా ఎవరు చూస్తున్నా, ఏ మతస్థులైనా చూస్తున్నా ఒక మాట, యేసు మార్చేది జీవితాలు, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ప్రభువా, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డని యేసు నామంలో రక్షింపబడునుగా కానీ మేము నమ్ముచున్నాము తండ్రి. మీరు ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని, మళ్ళీ కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ నడిపింపు, మీ ఆనందం, మీ ఆదరణ వారి జీవితాలు అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.